హాయ్ అండి, నమస్తే. నేను మీ Sandhya. Welcome back to lights on food and vlogs. వర్షాకాలంలో వేడివేడిగా కారం కారంగా ఇలా మిరపకాయ బజ్జీలు వేసుకొని తినండి, చాలా బాగుంటాయండి. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో రెండు కప్పులు శనగపిండి వేసుకోవాలి. ఆ తర్వాత రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, ఒక చిటికెడు సోడా ఉప్పు వేసుకోవాలండి. mirchi bajji క్రిస్పీగా రావాలంటే వన్ టేబుల్ స్పూన్ బియ్యపిండి వేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ దోశ పిండి కన్నా కొంచెం థిక్ బ్యాటరీ వచ్చేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఆ తర్వాత పొడుగ్గా ఉండే బజ్జీ మిరపకాయలను అయితే తీసుకుంటున్నాను. ఇవి లేకపోతే నార్మల్ వాటితోనైనా చేసుకోవచ్చండి. ఆ తర్వాత అందులోని సీడ్స్ని తీసుకుని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. కారంగా ఉంటుంది కదా, అందుకని మిగిలిన వాటిని కూడా అన్నిటిని ఇలా తీసి పెట్టుకోవాలండి. ఆ తర్వాత అందులోనే వాము ఉప్పుని అలా కూర్చుకోవాలి మిరపకాయ బజ్జీలో. ఇలా వాముని ఉప్పుని ముందే మిక్సీ పట్టుకొని పౌడర్లా చేసి పెట్టుకున్నానండి. ఇలా అన్నిటికీ వాము ఉప్పు పెట్టుకున్నాక వాటన్నిటిని పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇలా బజ్జీల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోవాలండి. ఇలా రెండు వైపులా ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, బజ్జీలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటికి ఆనియన్స్ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. సన్నగా తరిగిన ఆనియన్స్ కొద్దిగా ఉప్పు కారం వేసుకొని కలుపుకుంటున్నాను. కావాలనుకుంటే అందులో నిమ్మకాయ కూడా పిండుకోవచ్చండి. ఇలా కలుపుకున్నాక బజ్జీని ఇలా హాఫ్గా కట్ చేసి మధ్యలో ఆనియన్స్ అయితే కట్ పెట్టుకోవాలి. ఇలా వద్దనుకుంటే బజ్జీని సగానికి కట్ చేసి ఇట్లానైనా పెట్టుకోవచ్చండి. చాలా బాగుంటాయి, ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.